ఈరోజు ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా ఈరోజు ఒక ఇంగ్లీష్ స్టోరీ చెప్పబోతున్నాను. ఈ స్టోరీ పేరు హెన్ అండ్ the చిక్, కోడి పిల్ల పాఠాలు కథ. Hi childrens, good morning childrens. ఈరోజు నేను ఒక స్టోరీ చెప్పబోతున్నాను. స్టోరీ అంటే ఏం పిల్లలు? ఏమి స్టోరీ అంటే మెల్లిగా కథ పేరు పిల్లలు hen and the chick. Hen and the కోడి పిల్ల పాఠాలు. కథ పేరేమి? కోడి పిల్ల. Very good, అందరూ వినాలి. కోడి పిల్లని చూసారా మీరు? కోడి పిల్ల ఎలా ఉంటుంది? చిన్నగా గుడ్డులో నుంచి బయట వచ్చి ఇంతే ఇంత ఉంటుంది. దానికి చిన్న కళ్ళు రెండు, దానికి రెండే రెండు చిన్న కాళ్ళు, దానికి ఒక చిన్న ముక్కు, ఇంతే ఇంత ఉంటుందన్నమాట. కోడి పిల్లని ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడి నుంచి కోడి పిల్ల నేను చూ వస్తున్నా వస్తున్నా టచ్ చేయకూడదు ఎవరు, అలాగే చూడాలి. అలా నేను చూపిస్తున్నా. కూర్చో కూర్చో కూర్చో. ఏ వినాలి. A little chick came out of an egg. She looked at her small wings. అంటే ఏమి? ఒకప్పుడు ఒక చిన్న కోడి పిల్ల గుడ్డు అంటే, గుడ్డుని ఇంగ్లీష్లో ఎగ్ అంటాం. ఏమంటాము? గుడ్డులో నుంచి అప్పుడే ఆ కోడిపిల్ల బయటకు వచ్చిందంట. ఇప్పుడు చూపించాను కదా కోడిపిల్లని మీకు. ఇంగ్లీష్లో దాన్ని చిక్ అంటాం. అర్థమైందా పిల్లలు? Very good. Chick asked her mother, అమ్మా, what to do with this fly with the help of this wings, said the mother. అప్పుడు కోడిపిల్ల బయట వస్తూ వస్తూ ఏమి కోడిపిల్ల రెక్కలు చూపించింది వాళ్ళ అమ్మకి. అమ్మా అమ్మా, ఈ రెక్కలతో నేనేం చేయాలి అని వాళ్ళ అమ్మని అడిగిందంట. ఎవరు ఎవరు నాన్న? ఎవరు? చిన్ని రెక్కలు ఉంటాయి కదా, అది ఇట్లా ఇట్లా రెక్కలతో అమ్మా అమ్మా ఈ రెక్కలతో నేను ఏం చేయాలి అని అడిగిందంట. అప్పుడు కోడిపిల్ల వాళ్ళ అమ్మ వచ్చి, నువ్వు ఈ రెక్కలతో పైకి ఎగరాలి అని కోడిపిల్ల వాళ్ళ అమ్మ కోడిపిల్లకి చెప్పిందంట. అర్థమైందా పిల్లలు? అప్పుడు the chick saw some seeds in front of her. Then she asked, అమ్మా ఎవరెక్కడ? What to do now? Eat them, you will not feel hungry, said the mother. ఏమే అప్పుడు కోడిపిల్ల ఇట్లా ముందుకు వచ్చిందంట. ముందుకొస్తే అక్కడ దానికి కొన్ని గింజలు కనిపించాయి. శనగ గింజలు చూసారా? శనగ గింజలు నానా కుషల్, శనగ గింజలు చూసారా? ఆ గింజలు అక్కడ కనిపిస్తే ఈ కోడిపిల్ల, అమ్మా అమ్మా ఆ గింజలు నేనేం చేయాలి, నేనేం చేయాలి ఆ గింజల్ని అంటే వాళ్ళమ్మ, కోడిపిల్ల వాళ్ళమ్మ, చిక్ అంటే కోడి, కోడిపిల్ల, ఏంటంటే కోడి. వాళ్ళమ్మ వచ్చి ఆ గింజలు అక్కడ కిందుండే గింజలు నువ్వు ముక్కుతో ఎత్తుకొని తినాలి, అది తింటే నీకు ఆకలి వెయ్యదు, లేదంటే నీకు ఆకలి అవుతుంది అని కోడి పిల్ల వాళ్ళమ్మ కోడి పిల్లకి చెప్పిందన్నమాట. ఎవరు? హెన్ను. ఏమని చెప్పింది? ఏమని చెప్పింది నాన్న?
తింటే
వెరీ గుడ్. అప్పుడు ఉండను. తర్వాత వచ్చి ఆ కోడి పిల్ల గింజలు తిందనమాట. Meanwhile some more chicks joined them. The chick asked her mother, Amma, what should I do now? Her mother said, you play with them. ఇంతలో ఏమి ఇట్లా తినే కొందరికి, ఈ గింజలు తినే కొందరికి ఆ పక్క నుంచి, ఈ పక్క నుంచి, ఈ పక్క నుంచి కొన్ని కోడి పిల్లలు గుంపుగా వచ్చేసాయి అన్నమాట. ఎవరి దగ్గర ఎక్కడికి? ఈ చిన్న కోడి పిల్ల గింజలు తినేసింది కదా, అక్కడికి వచ్చేసినట్టు గుంపుగా చాలా కోడి పిల్లలు వచ్చేసినాయంట. వస్తే చూపిస్తా. అప్పుడు ఈ కోడి పిల్ల, అమ్మా అమ్మా ఆ కోడి పిల్లలన్నీ నా దగ్గరకు వచ్చేసాయమ్మా, నేనేం చెయ్యాలి ఇప్పుడు, నేను ఆ కోడి పిల్లలతో నేనేం చెయ్యాలి అని సుష్మా అడిగిందంట. ఎవరు?
వాళ్ళమ్మ
ఆ కోడి పిల్ల నాన్న.
కోడి పిల్ల.
అప్పుడు కోడి ఏం చేసిందంటే, నువ్వు వాటితో ఆడుకోవాలి, బాగా ఎగరాలి, ఎగురుకోవాలి, ఆటలాడాలి ఆ కోడి పిల్లలతో అని కోడి చెప్పిందనమాట. అర్థమైందా? అప్పుడు చెప్పితే వెంటనే వాళ్ళమ్మ ఓకే అని చెప్పి వాటితో నువ్వు ఆడుకో అని చెప్పిందంట. ఏమని? ఆడుకో అని చెప్పిందన్నమాట. చూస్తా ఉన్నారా? అయిపోయింది అయిపోయింది, ఉండండి ఉండండి fast. Next, chick was playing with the other chicks joyfully. Meanwhile the mother hen went out somewhere and a cat come there. అట్లా ఆడుకుంటా ఉన్న లోపల పిల్లలు, ఈ పిల్లంతా ఆడుకుంటా ఉన్నాయంట. ఒక క్యాట్ వచ్చిందంట. క్యాట్ తెలుసు కదా మీకు, పిల్లి. పిల్లి వచ్చి ఇక్కడ నిలబడుకునిందంట. ఎక్కడా? ఇవి ఆడుకుంటా అంటే. అర్థమైందా?
All the fellow chicks fled seeing the cat. ఎప్పుడైతే పిల్లలు వచ్చిందో అప్పుడు ఉండే కోడి పిల్లలన్నీ పరిగెత్తుకొని వెళ్ళిపోతాడంట. అవి ఎక్కడికి? అయ్యో అది చంపేస్తుంది, మనల్ని తినేస్తుందని పరిగెత్తాడంట అన్ని కోడి పిల్లలు. కానీ ఈ ఒకే ఒక కోడి పిల్ల ఖచ్చితంగా ఎక్కడికి పోలేదంట. ఆడే ఇట్లే నిలబడుకొని ఉండిపోయిందంట. ఇట్లే ఉండిపోయిందంట. ఇట్లే ఉండిపోతే అప్పుడు ఏమి ఆ క్యాట్ వచ్చి దాని దగ్గరికి, the little chick had no idea what to do. Mother hen was not there to guide. ఏమి ఈ కోడి పిల్లకి అవేమో పరిగెత్తి వెళ్ళిపోయినాయి, కానీ ఈ కోడి పిల్ల ఇట్లా ఉండిపోయింది. దీనికి ఏమి దిక్కు తోచలేదంట. ఏం చెయ్యాలా, మా అమ్మ నాకేమీ చెప్పలేదే, అన్నీ చెప్పింది కదా. గింజలు ఏం చేయాలంటే తినుననింది, రెక్కలతో ఏం చేయాలంటే ఎగరాలి అని చెప్పింది, కోడి పిల్లలు వస్తే ఏం చేయాలి అంటే ఆడుకో అని చెప్పింది. కానీ సడన్గా క్యాట్ వస్తే మా అమ్మ నాకు చెప్పలేదే, ఏం చెయ్యాలి ఇప్పుడు అని ఇట్లే ఉండిపోయిందంట కోడిపిల్ల. అన్ని కోడి పిల్లలు వెళ్ళిపోతే కూడా క్యాట్ దగ్గరకు వచ్చిందంట. దగ్గరకు వచ్చి ఉండండి ఉండండి, Hen's chick asked the cat, what should I do when I see you? The cat said greedily, you stand still when you see me. ఏమే అడుగుదామంటే దగ్గరలో అమ్మలేదు, ఇప్పుడు నేనేం చేయాలి, అన్నీ మా అమ్మ నాకు చెప్పించింది, కానీ క్యాట్ వచ్చేటప్పటికి ఏం చేయాలనని దానికి ఆలోచనలో పడిపోయింది. కాబట్టి అది కదలకుండా మెదలకుండా, మనం ఇప్పుడు మా అమ్మ లేదు కదా నేనేం చేయాలి అని ఇట్లే ఉండిపోయిందంట. అప్పుడు క్యాటు అమ్మ ఏమంటున్నాడు, అమ్మ ఆశ, I will not listen to anyone except my mother said the chick and run away. వెంటనే ఏం చేసిందంటే, ఇట్లే ఉంటే మా అమ్మ మన అమ్మ మనకేం చెప్పలేదు కదా, అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే, మనమ్మ మనకి చెప్పలేదు కదా నాన్న, మనమ్మ మనకి చెప్పలేదు కదా, అన్నీ చెప్పింది కదా, ఇప్పుడు మనమ్మ మనం చెప్పలేదు కాబట్టి ఐ ఆశ దోశ అప్పడం వడ, నాకు మా అమ్మ క్యాట్ వస్తే ఏం చేయాలంటే పరిగెత్తి వెళ్ళిపోవాలని పరిగెత్తి వెళ్ళిపోయిందంట. ఎవరో కోడిపిల్ల. అప్పుడు క్యాట్ కూడా అయ్యో చూస్తావా ఇది ఎంత తెలివిగా వెళ్ళిపోయిందో అని అనుకునిందంట. చూస్తా మోరల్ అంటే ఏమి? We must listen to our elders. మనం మన పెద్దవారి మాట తప్పక వినాలి, బయట వారి మాటలు వినకూడదు. ఇక్కడ ఇందులో ఉన్న నీతేమి? మీ అమ్మ మీ నాయన కానీ మేడం కానీ చెప్పే మాటలే వినాలి, వేరే వాళ్ళు చెప్పిన మాటలు వినకూడదు. అర్థమవుతుందా పిల్లలు? ఇప్పుడు కాబట్టి మీరు అమ్మా నాన్న చెప్పిన మాటలు వింటారా? మేడం చెప్పిన మాట వింటారా? బయట వ్యక్తులు ఎవరైనా వచ్చి రా మీ అమ్మ పిలుస్తాంది, రా మీ నాన్న పిలుస్తాడు, ఇంద ఈ చాక్లెట్లు ఇంద ఈ బిస్కెట్లు అంటే తింటారా, తీసుకుంటారా?
ఎవరైనా అపరిచిత వ్యక్తులు వచ్చి, కొత్త వాళ్ళు వచ్చి పిలిస్తే మీరు వెళ్ళకూడదు, వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతారు. అర్థమైందా? మనం జాగ్రత్త పడాలా వద్దా పిల్లలు? Very good. ఇందులో నీతి అర్థం చేసుకున్నారా? పెద్ద చూడండి ఏమని, మనం మన పెద్దవారి మాటలు తప్పక వినాలి, బయట వారి మాటలు వినకూడదు. ఇందులో ఉండే నీతి. వెరీ గుడ్, బాగుంది పిల్లలు మీకు ఈ కథ. ఓకే అండి, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank.